రేవంత్ రెడ్డికి అంత ప్రేమ ఉంటే వారి మంత్రిత్వ శాఖను గిరిజన ఆదివాసిలకు ఎందుకు ఇవ్వడం లేదని BRS ఎమ్మెల్యే కోవ లక్ష్మీ ప్రశ్నించారు. రేవంత్ పచ్చి అబద్దాలు మాట్లాడుతున్నారు. సీఎం చెబుతున్న ఇరవై నాలుగు గంటల కరెంటు బోగస్. గ్రామాల్లోకి వెళితే కరెంటు పరిస్థితి ఎలా ఉందో తెలుస్తుంది. రుణమాఫీ సరిగ్గా జరగలేదు. రైతు భరోసా ఇంకా పూర్తి చేయలేదు. ఇందిరమ్మ ఇండ్లు ఎవరికి ఇస్తున్నారు అని ఎమ్మెల్యే ధ్వజమెత్తారు.
మీకు అందరికీ కూడా నమస్కారం. మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులకు కూడాను. నాతోని వచ్చినటువంటి సోదరులు మా రేగా కాంతారావు అన్నగారికి, తర్వాత మా జాన్సన్ అన్నగారికి, మన బాలన్న గారికి కూడా. మరి ఈరోజు నిజంగా అసలు ఆయన చెంచులు, ఆదివాసులు, ఇప్పుడు ఆదివాసులు అంటే దాదాపు ఆదివాసీ తెగల్లో మేము తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు పదమూడు తెగలు ఉన్నాయి. మేము ఆ తెగలలో మరి ఏ తెగకి సంబంధించిన మరి ఆదివాసులకు చేసిందేమి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు ఎక్కువ అధికంగా ఉన్న ప్రాంతాలు కూడా ఉన్నాయి, ఆదివాసీ ప్రాంతాలు. ఆదిలా ఉమ్మడి ఆదిలాబాద్ కావచ్చు, తర్వాత మన ఖమ్మం భద్రాచలం కావచ్చు, ఇటు చూస్తే అచ్చంపేట కావచ్చు. కొన్ని ప్రాంతాలలో మరి ఆదివాసీ నివసిస్తున్న వంటి గ్రామాలు మరి మరి ఆదివాసీ తెగలకి సంబంధించిన వంటి మరి ఆత్మగౌరవానికి సంబంధించింది కానీ, లేకపోతే ఆదివాసుల్లో సంబంధించింది కానీ, మరి అంత ప్రేమ ఉంటే మరి ఈ ప్రభుత్వంలో ఉన్న మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి నీకు ఆదివాసుల మీద నీకు అంత ప్రేమ ఉంటే మరి నువ్వు మరి గిరిజన శాఖ మంత్రిగా ఎందుకు నియమించట్లేదని మేము అడుగుతున్నాం. మరి గిరిజన శాఖ మంత్రే లేరు. మరి మంత్రి లేకపోవడంలో మరి ఆదివాసులు పోయి ఎవరికి చెప్పుకుంటారు? ఎవరి ఆ ఆ గిరిజన శాఖ కూడా మరి ఆయన ఆయన దగ్గర పెట్టుకొని మరి గిరిజన శాఖలో ఏం చేస్తున్నాడు? ఇవాళ పోయి అచ్చంపేటలో.